జై శ్రీమన్నారాయణ. Divyajyothi astrologer YouTube channel ప్రేక్షకులందరికీ స్వాగతం, సుస్వాగతం. ఈ డిసెంబర్ నెల యొక్క మీనరాశి ఫలితాలను ఇప్పుడు మనం తెలుసుకుందాం. మీనరాశిలో పూర్వభాద్ర 4వ పాదము, ఉత్తరభాద్ర 1 2 3 4 పాదములు, రేవతి 1 2 3 4 పాదములు వెరసి మొత్తం 9 పాదాలతో ఉన్నటువంటి ఈ మీనరాశి యొక్క ఫలితాలను ఇప్పుడు మనం చూద్దాం. మీనరాశి తాలూకు ఫలితాలు మీనరాశి వారికి కూడా ఏలినాటి శని నడుస్తోంది. అలాగే ఆ మీనరాశికి అధిపతైనటువంటి బృహస్పతి చతుర్థ పంచమ స్థానాలలో అంటే మిథున కర్కాటక రాశులలో అతిచారంగాను తర్వాత మామూలు మళ్ళీ వెనక్కి రావడం కానీ ఇదంతా ఆయన అటు ఇటు వెనక్కి ముందుకి తిరుగుతున్నటువంటి పరిస్థితి. ఇప్పుడు అతిచారంలో ఉన్నారు, మళ్ళీ అతి త్వరలో మళ్ళీ ఆయన బృహస్పతి మిథునంలోకి వచ్చేస్తారు. అయితే ఈ ఏలినాటి శని ప్రభావం ఉన్నప్పటికీ కూడా ఈ యొక్క మీనరాశి వారి యొక్క జాతక ఫలితాలు చాలా సానుకూలంగా ఉన్నాయి కొంతవరకు. అయితే ఆర్థికపరమైనటువంటి విషయాలలో చాలా జాగ్రత్తగా ఉండాలి మీరు. ముఖ్యంగా షేర్ మార్కెట్ల వైపు వెళ్ళకండి. ఎందుకంటే షేర్ మార్కెట్లో జాగ్రత్తగా ఆచితూచి అడుగు వేసి కనుక మీరు పెట్టకపోతే పెట్టిన డబ్బు పోయే అవకాశం ఉంటుంది. కాబట్టి షేర్ మార్కెట్లని చాలా జాగ్రత్తగా చిట్ ఫండ్స్లో పెట్టే డబ్బు కానీ షేర్ మార్కెట్లో పెట్టే డబ్బు కానీ చాలా ఆలోచించి మీరు ఇన్వెస్ట్ చేయాలి. అయితే మీరు భూములు కొంటే కనుక అవి ఈ సంవత్సరం అమ్మద్దు. ఈ మీనరాశి వాళ్ళు ఈ సంవత్సరానికి అమ్మకుండా మీ యొక్క ఏలినాటి శని ప్రభావం పోయిన తర్వాత కనుక అప్పటికి బృహస్పతి కూడా మీకు సప్తమ స్థానానికి వస్తారు కాబట్టి అప్పుడు కనుక అంటే కన్యారాశిలోకి వచ్చేటువంటి అవకాశం ఉంటుంది కాబట్టి కన్య నుంచి దీక్ష ఆయనకి వీక్షణ ఉంటుంది కాబట్టి అప్పుడు మీరు భూములు అమ్మకాలు కొనుగోలు పెట్టుకుంటే మీకు లాభసాటిగా ఉంటుంది, మంచి లాభదాయకంగా ఉంటుంది. అంతే తప్ప ఇప్పుడు మీరు పెట్టుకోవడం వల్ల ఉపయోగం లేదు. అందువల్ల షేర్ మార్కెట్లు, ఆ భూమి లావాదేవీలు అవన్నీ కూడా తొందరపడకుండా ఆలోచించి చేయవలసినటువంటి విధానం మీకు చాలా ఇంపార్టెంట్. ఈ మీనరాశి వాళ్ళు ప్రత్యేకంగా పంచముఖ ఆంజనేయ స్వామి అర్చన చేసుకోవడం చాలా ఇంపార్టెంట్. మంగళవారం పూట, శనివారం పూట కూడా వారంలో 2 రోజులు కూడా తప్పనిసరిగా పంచముఖ ఆంజనేయ స్వామికి అర్చన చేసుకోండి. దానివల్ల మీకు అంటే సహస్ర నాగవల్లి అంటే 1000 తమలపాకులతోటి శనివారం పూట, అలాగే కొంత సింధూరంతో మంగళవారం పూట మీరు ఆ పంచముఖ ఆంజనేయ స్వామికి పూజ చేసుకున్నట్లయితే, చేయించుకున్నట్లయితే మీకు ఈ యొక్క ఏలినాటి శని ప్రభావం యొక్క దోషము పోవడమే కాకుండా ఈ జరిగినటువంటి లావాదేవీలు లేదా జరగవలసినటువంటి లావాదేవీలలో ఎలాంటి నష్టాలు లేకుండా ముందుకు సాగేటువంటి అవకాశాలు చాలా మెండుగా ఉంటాయి. అందువల్ల ఈ మీనరాశి జాతకులు తప్పనిసరిగా ఈ చెప్పినటువంటి ఫలితాల్ని ఫాలో అవ్వండి. అలాగే ఈ మీనరాశి తాలూకు జాతకులు మీరు ఇంకా పర్సనల్గా మీ జాతకానికి సంబంధించి ఏ వివరాలు తెలుసుకోవాలన్నా, అలాగే మీకు ముహూర్త భాగం కావాలన్నా, వివాహాలకు సంబంధించి ఎలాంటి వివరాలు తెలుసుకోవాలన్నా వెంటనే కింద స్క్రోల్ అవుతున్న నా నెంబర్కి ఫోన్ చేయండి. మీకు అన్ని వివరాలు నేను చాలా వివరంగా తెలియజేస్తాను. జై శ్రీమన్నారాయణ.